Asia Cup twenty twenty ఫైవ్లో team india సూపర్ బోనీ కొట్టింది.
Taste Daily. Taste the Daily.
బుధవారం యూఏఈతో జరిగిన మ్యాచ్లో తొమ్మిది వికెట్ల తేడాతో బంపర్ విక్టరీ సాధించింది. అయితే ఈ విక్టరీలో కీ రోల్ పోషించిన Kuldeep Yadav మాత్రం నెక్స్ట్ జరగబోయే పాకిస్తాన్ మ్యాచ్లో ఆడేలా కనిపించడం లేదు. ఈ మాట నేను కాదు, స్పోర్ట్స్ కామెంటేటర్ సంజయ్ మంజ్రేకర్ అంటున్నాడు. నిజానికి ఈ మ్యాచ్లో team india బౌలర్లంతా సూపర్ బౌలింగ్తో అదరగొట్టినా కుల్దీప్ వేసిన ఒకే ఒక్క ఓవర్ మాత్రం మ్యాచ్నే మార్చేసిందని చెప్పొచ్చు. మొత్తం రెండు పాయింట్ ఒక ఓవర్లు వేసిన కుల్దీప్ ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు కీలక వికెట్లు తీశాడు. ముఖ్యంగా మొదటి ఓవర్లోనే మూడు వికెట్లు తీసి యూఏఈ బ్యాటింగ్ను పూర్తిగా దెబ్బతీశాడు. కెప్టెన్ మహమ్మద్ వసీంతో పాటు రాహుల్ చోప్రా, హర్షిత్ కౌశిక్లని అవుట్ చేసి మ్యాచ్ని తిప్పేశాడు. కుల్దీప్ దెబ్బకి యూఏఈ పునాదులు కదిలిపోయాయి. ఇంత అద్భుతమైన ప్రదర్శన చూసి సంజయ్ మంజ్రేకర్ ఒక ఫన్నీ ట్వీట్ చేశాడు. కుల్దీప్ ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీశాడు, ఇప్పుడు బహుశా అతను తర్వాతి మ్యాచ్ ఆడకపోవచ్చు అని మంజ్రేకర్ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ ఒక జోక్లా కనిపించినా అభిమానుల్లో మాత్రం కొంత భయం మొదలైంది. గతంలో కూడా రెండు వేల ఇరవై రెండులో బంగ్లాదేశ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో కుల్దీప్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. మొదటి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో కూడా నలభై పరుగులు చేశాడు. Player of the match award కూడా అందుకున్నాడు. కానీ తర్వాతి మ్యాచ్లో అతని జట్టు నుంచి తొలగించారు. ఇక ఐపీఎల్ దేశవాళీలో అద్భుతమైన ప్రదర్శన చేసిన టెండూల్కర్ ఆండర్సన్ ట్రోఫీలో ఆడనివ్వలేదు.
Taste Daily. Taste the Daily.
అందుకే ఈసారి కూడా అలాగే అవుతుందనే కోణంలో మంజ్రేకర్ ఈ ట్వీట్ చేశాడు. ఇక భారత్ తర్వాతి మ్యాచ్ పాకిస్తాన్తో ఆడనుంది. ఈ ముఖ్యమైన మ్యాచ్లో కుల్దీప్ని తీసేస్తే అది టీమిండియాకి చాలా నష్టం కలిగిస్తుంది. మరి మంజ్రేకర్ జోస్యంపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి.